ఐ పోలవరం మండలం మురమళ్ళ క్యాంపు కార్యాలయంలో ముమ్మిడివరం నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం ముమ్మిడివరం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ పరిశీలకులు కాలా సత్యబాబు, బీసీ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ మల్లా సురేంద్ర హాజరయ్యారు. ఈ సమావేశంలో దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ఈ నెల 28వ తారీఖున తాడేపల్లిగూడెంలో జరగబోవు తెలుగుదేశం జనసేన సంయుక్త సమావేశానికి ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి 10,000 మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తీసుకుని వెళ్లాలని సూచించారు. ప్రతి మండలం నుంచి జన సమీకరణ చేసి అందరూ తరలి వెళ్లాలన్నారు. ముమ్మిడివరం నియోజకవర్గం 4 మండలాలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందు గురించి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఒక్కొక్కరిని 100 మంది తక్కువ లేకుండా మన సమన్వయ కమిటీ తీసుకురావాలని కోరుకుంటూ మరి ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలని, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారికి నాయకత్వం. జై హింద్, జై తెలుగుదేశం.
రా కదలిరా అనే కార్యక్రమాన్ని మరి ఎంతో సక్సెస్ఫుల్ గా చేస్తున్నారు. మనం మండపేటలో పెట్టిన కార్యక్రమాన్ని కూడా మన కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ మంది అటెండ్ అయ్యి మన బుచ్చిబాబు గారికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మనంతా కూడా కష్టపడి పనిచేసి ఎక్కువ మంది తీసుకురావడం జరిగింది.
తెలుగుదేశం జనసేన పార్టీ రెండు ఒకటే. ఇప్పుడు మరి అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రధానంగా మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరి కార్యక్రమం విజయవంతం చేయాలి. మన మండపేట కార్యక్రమానికి ఏ విధంగా మన నియోజకవర్గాన్ని చర్చలకు వెళ్ళామో అదేవిధంగా 4 మండలాల నుంచి 2500 10,000 టార్గెట్ పెట్టారు కాబట్టి మరి ఆల్రెడీ మామూలుగా అయితే ఒక 20 బస్సులు మాట్లాడి పెట్టాం. మనం మీరు రేపు పొద్దున నాలుగు మండలాల్లో కూడా మండల పార్టీ మీటింగ్ పెట్టుకుని గ్రామ కమిటీలు అందరినీ కూడా పిలిచి ఏ గ్రామానికి ఎంతమంది చేస్తే దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం. అదే కాకుండా యువత అధ్యక్షులు కూడా మన నియోజకవర్గంలో ఉన్న కార్లన్నీ పోగంటే సుమారు 100 నుంచి 150 కార్లు కూడా, ఎందుకంటే మన కేడర్ అందరికీ చాలా మంది కార్లు ఉన్నాయి. యువత బాధ్యత తీసుకోవాలి, పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మీ జన సమీకరణ బట్టి ఇంకా అవసరమైతే కూడా ఇంకా మనం ఏర్పాట్లు చేసి ఏదైనా సరే అక్కడ 3 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ 12 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో బయలుదేరి, మామూలుగా అయితే 2 గంటల జర్నీ, కానీ ఈ ట్రాఫిక్ ఉండటం వల్ల మనం 12 గంటలకు బయలుదేరాల్సిన అవసరం ఉంటుంది.